మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ నాగారం అన్నరాయణ చెరువు కట్ట మీద వెలిసిన శ్రీ శ్రీ కట్టమైసమ్మ తల్లి శ్రీ మానసదేవి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఎంతో నియమ నిష్టలతో గత మూడు రోజులుగా పూజలు అందుకొని ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా నియమ నిష్టలతో పూజలు ఎంతో అంగరంగ వైభవంగా గత మూడు రోజులుగా పూజలు చేసి ఆ తల్లుల విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మరియు భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అంగరంగ వైభవంగా విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ వేడుకలను విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆలయ చైర్మన్ రాళ్ళ అశోక్ యాదవ్, గుడి యొక్క ఆలయ నిర్మాణానికి సహకరించిన భక్తులు మరియు దాతలు రాళ్ళ అశోకు, రాళ్ళ కృష్ణ, రాళ్ళ రమేష్, మామిళ్ళ శ్రీనివాస్ యాదవ్, దాసరి ధన్రెడ్డి, దాసరి రామరెడ్డి, కౌకుట్ల చంద్రారెడ్డి, కౌకుట్ల ప్రభాకర్ రెడ్డి, బొల్లబోయిన సత్యనారాయణ, బొల్లబోయిన శ్రీశైలం యాదవ్, గూడూరు కృష్ణారెడ్డి, కృష్ణ, కుమ్మరి నాగులు, యాదమ్మ, రజనీకాంత్, రాళ్ళ సన్ని యాదవ్, ఎంతోమంది భక్తులందరూ కూడా ఆలయ పునర్నిర్మాణానికి సహకరించి గత పదిహేను సంవత్సరాలుగా శ్రీ శ్రీ కట్టమైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కోసం ఎంతో శ్రమించి దాతల సహకారంతో కట్టమైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగిందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
ఈరోజు చాలా సంతోష సంతోషకరమైనటువంటి దినము. ఈ నాగారం గ్రామంలో ఎన్నో ఎన్నో రోజుల నుంచి ప్రతిష్టాపన కార్యక్రమం ఎదురు చూసినాము. ఈరోజు అంగరంగ వైభవంగా కట్టమైసమ్మ తల్లిని కట్టమైసమ్మ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసి పెద్దల సమక్షంలో ఏర్పాటు చేసినాము. ఇది సంతోషదాయకమని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు నాగారం అన్ననారాయణ చెరువు కట్ట మీద కట్టమైసమ్మ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్నది. గ్రామ ప్రజలంతా దీనికి సహకరిస్తున్నారు కాబట్టి మా గ్రామ పెద్దలంతా కూడా దీనికి డొనేషన్ ఇచ్చుకుంటా ఇంతవరకు తెచ్చారు. ఇక మీద కూడా ఈ గుడి డెవలప్మెంట్ గురించి అందరూ సహకరిస్తారని, అమ్మవారి ఆశీస్సులు పొందుతారని నా తరపున, నా గుడి సభ్యుల తరపున కోరుకుంటున్నాను.